మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హెలికాప్టర్ వస్తుంది, మీ వడ్లు తీసేయండి, సొంత పొలంలో ఆరపోసుకున్న వడ్లు తీసేయాలని రైతుల మీద అధికారుల హుకుం. మేం చెప్తే ఇప్పటికప్పుడు వడ్లు తీయాల్సిందే, వీడియోలు తీసి ఏం చేస్తారు, ఏం చేయలేరు అంటూ ఎంఆర్ఓ దౌర్జన్యం. మంత్రి ఉత్తమ్ కుమార్ పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్ కోసం రైతులను ఇబ్బందులు పెడుతున్న అధికారులు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో ధాన్యం ఆరబోసుకున్న పొలం వద్ద హెలిప్యాడ్ ఏర్పాటు చేయాలి, అర్జెంటుగా ధాన్యం మొత్తాన్ని ఖాళీ చేయాలని హుకుం జారీ చేస్తున్న అధికారులు. రైతులకు బెదిరింపులు ఇప్పటికిప్పుడు అంటే కుదరదని, అయినా మా సొంత పొలంలో వడ్లు ఆరపోసుకున్నాం, హెలిప్యాడ్ కోసం ఆ వడ్లు ఎందుకు తీయాలని అధికారులను నిలదీస్తున్న రైతులు కావాలని రైతులను వేధిస్తున్నారని మండిపాటు.
మీకు తెలిసి ఎందుకు చెప్పు పోయొద్దు అది.
ఎవరికి తెలుసా సార్ మినిస్టర్ గారు హెలికాప్టర్ వస్తారు?
ఆడ
ఎవరు ఎవరికి తెలుస్తుంది?
సార్ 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 ఎల్లు ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
మీరు అట్లా మాట్లాడితే సార్ రైతులు ఒక బాధ, వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మాకు మేము ఎప్పుడో
వాళ్ళు వాళ్ళు ఖాళీ చేయమన్నట్లు ఇప్పుడు కూడా
గవర్నమెంట్ చెప్తాను, నువ్వు ఆడ పంపుకుంటావు బా వీడియో. నేను మాట్లాడతా చెప్పు.
మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు.
నేను రిటర్న్గా నువ్వు ఎందుకు తీస్తున్నావు?
నేను నేను సార్ సార్ మేము
నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్ తప్ప ఏం లేదు.
మాకు డేటా కాదు సార్, మా మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తావు, ఎవరి బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు చే
ఒక సంతకం నేను తీసుకుంటాం, తీసుకుంటాను, నేను తీసుకుంటాను, రిటర్న్గా తీసుకుంటాను,
ఆయన తీసుకున్నారు ఇప్పుడు, ఆయన ఆల్రెడీ వీళ్ళు ఆల్రెడీ తీసుకొని పోయారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్గా తీసుకుంటాను.
మా నోట్లో పడిపోతారు మీరు, ఇద్దరు చేసుకోవాలి మీరు.
మీరు మీరు కాంపన్సేషన్
మీరు కావాలని గొడవ చేయకండి.
ఆరు టెంపర్ అంటే
సార్ సార్ ఎంఆర్ఓ గారు మీరు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉన్నా ఉంటున్నాం అండి,
వినండి వినండి ఎంఆర్ఓ గారు
కావాలని చేస్తున్నారా? కావాలని
మా
ఒకటి వినండి,
చేస్తున్నారా?
ఒట్టామంటారు, మా
మీరు వినండి ఒకటి.
తీయండి,
ఒట్టామంటండి, మా దండం అండి,
మీరు వాళ్ళకు లేబర్ లేబర్
ఆయన తీయండి,
మా
ఖర్చులు కట్టి
ఆయన
వల్ల కాదండి సారు, మీకు
వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్కరికి పదివేలు
ఆయన తీయండి, ఆయన తీయండి.
నమస్కారం అండి సారు, మేము తీయలేమండి,
ఇరవై వేలు అవుతుంది, ఆయన తెచ్చి పెట్టుకుంటారు రైతులు.
నా సొంత నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి, మా వల్ల కాదండి. రైతులు
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము
మీ రైతులు అండి
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది
మేము మాకు ఇప్పుడే వచ్చిందండి
సారు, మీ మాట మేము తీసేయము, మీ మాట మేము తీసేయట్లేదు, మేము మీ మాట మేము తీసేయము.
కాబట్టి మీరు వచ్చారు. నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
చట్ట ప్రకారం ఉంటాం మేము, రఘు, చట్ట ప్రకారం మేము, మీ చట్ట ప్రకారం ఉంటాం,
ఫస్ట్ నువ్వు వీడియో తీయడం ఆపు. ఏం చేద్దాం అనుకుంటే సర్క్యులర్ చేద్దాం. ఏం అన్యాయం చేద్దాం
అన్యాయం కాదు సార్. బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం
నువ్వు?
ప్రకారం ఉంటాం, మేము ఏమంటలేదు.
ఇట్లా
మొత్తం లేచిపోతాయి సార్. మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ మీ తోటి మీ మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం
అవి ఇచ్చేసి తల ఇచ్చేసి అది పోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికిప్పుడు అవును నాది ఉంది సార్,
ఉన్నదా? మీది ఉన్నదా?
నా ఒట్టండి,
ఉన్నా నాది నాది ఉన్నా నేను నేను వాళ్ళకి చెప్పుకుంటానండి.
నాకు లేదు. మరి లేకపోతే మీరు అట్లా అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం
దౌర్జన్యం ఎక్కడ? నేను
ఆడ మా దాండం
చేయడం ఏంటి?
చెప్పుకుంటున్నాను.
ఉందండి సారు,
దౌర్జన్యం ఏంటంటున్నా.
ఏం మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
మా దాండం ఉందండి, మా దాండం అండి.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
పదివేలు ఖర్చు అవుతుంది, నాది ఒడ్లు ఆగమండి,
కొట్లాడుతున్నాం మేము, దౌర్జన్యం ఏం లేదండి, కొట్లాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే. తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చేయలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు మాకెందుకు?
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరూ రిక్వెస్ట్ చేస్తే
సార్.
మమ్మల్ని అన్యాయం చేయొద్దు మీరు.
ఇప్పుడు నేనేం మేము ఏడుతున్నాం సార్,
అంత కాదండి, ఇంకా మాకు.
అందరూ రిక్వెస్ట్ ప్రకారం వెళ్ళాలి. ఎంఆర్ఓ చెప్పాను
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్.
సార్ అంటే ఇప్పుడు మీరు చెప్పేటట్లేదు,
మీ
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా?
మీరు ఆపేవాళ్ళు మేము అనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ ముందు ముందు ప్రిపేర్ చేసినా.
లేకపోతే